పరలోకమునందు ఉన్న ఓ ప్రభువా, ఈ ఇల్లు జెరూసలేం లాంటి ఒక పవిత్ర స్థలము. ఈ ఇంటిలో ఉన్న పరిశుద్ధ హృదయుడు వీరనరసింహనాయుడు గారికి, అతని కుటుంబ సభ్యులకు నీ అనుగ్రహం ప్రసరించుము తండ్రి. అలాగే నీ అమాయకపు బిడ్డడైన బంగారాజుకి, మంచి బిడ్డడైన సంపంగి శర్మకి నీ ప్రేమరసమును కృపారసమును కురిపించుము ప్రభు. రేపు మధ్యాహ్నం ప్రార్థనలో మరిన్ని సువార్తలతో మీ ముందుకు వచ్చేదను. హల్లెలూయా, ఆమేన్.
వాడు హిందూ కాదు, ముస్లిం కాదు, క్రిస్టియన్.
అరే, మీరందరూ ఎప్పుడొచ్చారు?
కృష్ణశాస్త్రి, ఈ ప్రార్థనలేంటి, నమాజులేంటి?
ఈ కుటుంబం బాగుండాలని హిందువులా అర్థించాను, ముస్లింలా వేడుకున్నాను, క్రిస్టియన్లా ప్రార్థించాను. తప్పు చేసుంటే క్షమించండి. అసలు మీనింగే లేదనుకుంటే మన్నించండి.
ఈ తప్పంతా బంగారాజుదే. ఇంట్లో పంపించేయండి సార్, పంపించేయండి.
ఏం మాట్లాడుతున్నావు సంపంగి శర్మ? మన కుటుంబాలన్నీ బాగుండాలని ఆయన అందరి దేవుళ్ళని ప్రార్థిస్తున్నారు. అటువంటి వాడిని పట్టుకుని అనుమానిస్తావా? పురుగులు పడిపోతావయ్యా. ఆయనది సర్వమత సమానత్వం.
అలా అనుకుంటే అమాయకత్వం, ఇది మూర్ఖత్వం.
ఏయ్ కృష్ణశాస్త్రి, అన్ని మతాలను గౌరవించాలనే మీ ఆలోచన నాకు నచ్చింది.
సేఫ్టీ కోసం బైబిల్ మెయింటైన్ చేయడం మంచిదైంది.
కానీ మీరిక్కడికొచ్చింది చండీ యాగం జరిపించడానికి. అది పవిత్రంగా చేయండి.
సరే సార్. అయ్యో,
ఒరేయ్, నిన్ను వదలను. నీ నిజస్వరూపం కనిపెడతా, బయట పెడతా.
నేను ఓబులాపురం గనిలాంటాడిని. ఎంత తవ్వితే అంత ప్రమాదం. ఎక్కువ ఆలోచించక బుర్ర పగిలిపోద్ది.
సార్, ఇది పత్తికొండ ప్రాపర్టీ అండి.
అయ్యో శర్మిల గారు,
సార్ అర్జెంట్ అండి, అర్జెంట్ అర్జెంట్ బాబోయ్.
ఏంటయ్యా? వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏమండి ఏమండి
Out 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 out. Krishnasastri గారా? సారీ అండి, నేను నాన్నగాడు అనుకున్నాను.
ఓహో సారీ అండి, నేను నానిగాడు అనుకున్నాను. అరే నాని, నువ్వు టారా. చూడు, వీడి హైట్ ఎంత? టూ. వీడి హైట్ సిక్స్. వీడిని ఎక్కడ పట్టుకున్నావో వాడిని ఎక్కడ పట్టుకున్నావో తెలియట్లేదా నీకు?
బంగారాజు గారు, మీరు ఇలా ద్వంద్వార్థాలతో మాట్లాడేది బాలేసుమా.
నేను తొందరతో మాట్లాడమేంట్రా?
రానా?
అరే కాకపోతే నిన్ను కృష్ణశాస్త్రి గారు, కృష్ణశాస్త్రి గారు పిలవాలరా నిన్ను?
బంగారాజు గారు మీరేంటి నేనేదో కనపడి చేసినట్టు మాట్లాడుతున్నారు?
అమ్మా, మీరు కనపడి చేసినా కనపడకపోయి చేసినా చివరికి కనపడకుండా పోయేది నేనే తల్లి. మీరు లోపలికి వెళ్ళండి, వెళ్ళండి.
ఉంటానే.
అదేంట్రా ఆ అమ్మాయి పట్టుకుంటే ఓ మెలికలు తిరిగిపోయావు, నేను పట్టుకుంటే స్టక్ అయిపోయావేంటి? ఎలా ఎలా తగలేవు? ఓ అమ్మో, ఈ పిల్లని ఫ్యామిలీని ఎలాగైనా కాపాడుకోవాలి. వెళ్ళి యాగాన్ని ఆపేస్తా.
అయ్యా, ఇంకెన్నాళ్ళు ఉంటుంది ఈ యాగం?
ఇంకెంతండి, అష్టమి నవమి దశమి తొమ్మిది రోజుల్లో పూర్తయిపోతుంది.
అష్టమి నవమి దశమి మూడు రోజులు చెప్పి తొమ్మిది రోజులు అంటారేమిట్రా? ఎన్నాళ్ళు తింటారా మీరు? రేయ్, రెండు రోజుల్లో ఈ యాగం ఫినిష్ చేసేయాల్సిందే మీరు. బడ్జెట్ లేదంతే.
ఏంట్రా బడ్జెట్ లేదంటున్నావు?
తొమ్మిది రోజుల యాగం రెండు రోజుల్లో పూర్తి చేయమంటే ఎట్లా సాధ్యం అవుతుంది చెప్పండి?
ఆ పైగా మీ ఖజానాలో డబ్బులు లేదంటున్నారండి.
మా దగ్గర డబ్బు లేదని చెప్పండి. నువ్వెవడోరా? చూడండి పంతులు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, యాగం మాత్రం శాస్త్రయుక్తంగా జరగాలి.
మాట.
సరేనా? నువ్వురా.
అమ్మా చండి, యాగం పూర్తయ్యే వరకు నువ్వే కాపాడాలమ్మా, నువ్వే కాపాడాలి తల్లి.
అరే పంతుల్, ఎలాగున్నావు?
ఎలా ఉంటానమ్మా, మా వాళ్ళతో నేను హలీం తినిపించినందుకు మా నాన్న నన్ను కొట్టాడు చూడు, రేకుపైన వర్షం పడినట్టు డమడమడమడమని సౌండ్, అంత ఫోర్స్ గా కొట్టాడు.
అరే పరేషాన్ పంతుల్, నేను నీకు హలీం ఎందుకు పెడతాను? అది మాది పొంగల్. హలీం అని చెప్పి నీతో మజాక్ చేసిన.
మజాక్ చేసావా? మేమంతా హలీం తిన్నామని చాలా హ్యాపీగా చాలా బాధపడుతూనే ఉన్నాము. అంటే ఇక బాధపడకలేదనమాట. ఓం నమః శివాయ. అరే అయ్యో, ఇది మా నాన్నకి కోడలైపోయేటట్టుంది. అయ్యో బాబు, నాకు సిగ్గేస్తుంది.
హాయ్.
ఏయ్, నువ్వెప్పుడు వచ్చావు?
ఇందాకే వచ్చాను, కప్ కూడా గెలుచుకొచ్చాను.
Congratulations man, super wonderful.
అమ్మో, ఈ సులేమాన్ గారు నా కూతురు కూడా తగులుకున్నాడా?
నేను ఎప్పటి నుంచో నీకు మాట చెప్పాలనుకుంటున్నాను.
ఏంటి?
I love you.
ఏంటి నువ్వు అనేది?
Yes, I love you.
Aparna, నేను ఇంటికి ఎందుకు వచ్చాను?
నువ్వు ఆగు. సడన్ గా I love you చెప్పి ఆన్సర్ చెప్పమంటే పాపం వాడు మాత్రం ఏం చెప్తాడు?
అది కాదు,
ఆ అమ్మాయి కోపం వచ్చిందనుకో, నువ్వే సులేమాన్ అని చెప్పి అందరికి చెప్పేస్తుంది. అప్పుడు ప్లాన్ అంతా పాడైపోద్ది. సో వీడికి కొంచెం టైం ఇవ్వు, ఆలోచించుకొని చెప్తాడు.
రెండు రోజులు టైం తీసుకో, కానీ నువ్వు అని చెప్పావు నాకు తెలిసిన రహస్యం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తా. బాయ్.
ఏంటిది, ఆ అమ్మాయి నన్ను చూసి కన్ను కొడుతుంది?
ఏ బంగారాజు, ఎక్కడో దారుణం జరుగుతుంది.
దారుణం కాదురా, హోమం జరుగుతుంది.
హోమం కాదు, కామం జరుగుతుంది.
కామం ఏమిట్రా?
షర్మిల కృష్ణశాస్త్రికి కన్ను కొడుతుంది. బంగారాజు, ఇప్పుడే అందిన వార్త.
ఏంట్రా?
మీ అమ్మాయి కూడా వాడికి కన్ను కొట్టింది.
గురుగారు, ఆ ఇద్దరు అమ్మాయిలు నన్ను చూసి కన్ను కొడుతున్నాను, నేనేం చేయను?
ఇద్దరితో ప్రొసీడ్.
ఇప్పుడు చూడండి.
ఏకలింగ, ఆ పిల్ల ఏమిట్రా నన్ను చూసి అరటిపండు విరిచేసింది?
కొంపతీసి మీ పిల్లకి కన్నుకుంటారేమో.
ఊరప్రాచుడా, చంపేస్తాను అనుకున్నావు.
ఓకే.
మంత్రం చదువు.
ఒరే డేవిడు, నువ్వేమో క్రిస్టియన్వి, నేనేమో ముస్లమాన్ని.
అయ్యా,
మనిద్దరం ఏంట్రా అంటే యాగానికి కొబ్బరి పీచులు తీస్తున్నావు. సూపర్ కామెడీగా లేదు?
కామెడీ కాదు, టెన్షన్ ఉంది.
ఎందుకురా టెన్షన్? అన్నిటికీ నేను ఉన్నా కానీ.
హాయ్.
ఒరే డేవిడ్, ఈ అమ్మాయి మరీ స్పీడ్ అయిపోతుందిరా బాబోయ్.
బ్రేక్ ఎక్కిపోతే మనం దొరికిపోవడం గ్యారంటీ.
ఐడియా.
ఏంటది?
బంగారాజేమో కృష్ణరాజు గారి ఫ్యాను, వాళ్ళ కూతురేమో ప్రభాస్ ఫ్యాన్. ఈ ఫ్యాన్లు గిర్రని తిరిగే ఐడియా నేను ఒకటి చెప్తాను, నేను చెప్పినట్టు చెయ్యి.
ఓకే.
భగవంతుడా, ఆ సులేమాన్ గడి నుంచి మమ్మల్ని కాపాడు తండ్రి. హలో, ఎవరండి?
బంగారాజు గారు ఉన్నారా?
ఆ, నేను బంగారు రాజునే మాట్లాడుతున్నానండి.
ప్రభాస్ గారు మీతో మాట్లాడతారంట.
ప్రభాస అంటే హీరో ప్రభాసా?
అవును డార్లింగ్, మన కర్నూలులో ఫైట్ సీన్ షూటింగ్ జరుగుతుండగా ఒక అమ్మాయి నన్ను బాగా డిస్టర్బ్ చేసింది. ఎవరా అని కనుక్కుంటే మీ అమ్మాయి అన్నారు డార్లింగ్.
ఆ?
మీరు ఒప్పుకుంటే మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానండి.
ఆ? నా కూతుర్నే పెళ్ళే?
అవునండి. ఏంటి అంకుల్ డార్లింగ్ షాక్ అయ్యారా?
ప్రభాస్ గారు, ఈ మధ్య ఒక బడేమియా గారి దెబ్బతోటి నా లైఫ్ టోటల్ గా బ్లాక్ అండ్ వైట్ గా మారిపోయిందండి.
ఆహా.
కానీ మీ ఫోన్ కాల్ తోటి మళ్ళీ కలర్ఫుల్ గా తయారైంది.
మీ అమ్మాయితో నాకు పెళ్లి కుదిరిస్తే కర్నూలు సెంటర్లో మీదో శిలా విగ్రహం పెట్టిస్తా.
సార్, ఎలాగైనా సరే మా అమ్మాయిని ఒప్పిస్తాను. ఈ లోపు మీరు మనసు మార్చుకోకండి.
Thanks అండి.
అమ్మా అపర్ణ.
ఆ, ఏంటి నాన్న?
నీ పెళ్లి ఫిక్స్ చేశానమ్మా.
ఎవరితో నాన్న?
ఆ, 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 ప్ర- ప్ర- ప్రభాస్తో అమ్మా. అమ్మా, ఇలా పడిపోయావంటే?
నాన్న నేను
వద్దు, నువ్వు నాకేమీ చెప్పొద్దు. నీకేమైనా లవ్ అఫేర్స్ ఉంటే పెళ్ళైన తర్వాత ఒక బుక్ రాసుకో. కానీ నా మాట కాదని నన్ను హత్య చేయొద్దమ్మా. ప్రభాస్కే అమ్మా సెవెన్ ఫీట్ ఉంటాడు. నదులు సముద్రంలోనే కలవాలి, రాజులు రాజులనే పెళ్లి చేసుకోవాలి. This is my order. Yes.
ఎలుకలు బోన్లు పడ్డాయి. మనకు ఒక నాలుగు రోజులు ఇంకా టెన్షన్ లేదు. Give me high five.
వా వా రే వా, ఎన్ని కోళ్ళు తిన్నా నాటుకోడి నాటుకోడే బాయ్.
ముక్క కొరికి రసం పీలుస్తుంటే ప్రాణం జివ్వుమంటాది.
వా వా, క్యా భయ్యా కావో
క్యా కావో బోల్తే భాయ్, మనం ఇక్కడ మస్తు చికెన్లు పలావులు అన్నీ తింటున్నాం. పాపం అక్కడ సులేమాన్ గాడు క్యా కర్రే క్యా ఖారే కిస్కో మాలు.
నిజమే బాయ్, అసలే వాడు three sixty five days chicken sixty five కావాలనేవాడు.
ఏ కామ్ కరెంగరే, ఈ లెగ్ పీసులన్నీ పార్సల్ చేసి వాడికిద్దాం.
ఈ పంచాంగం పంచకట్టడం చాలా కష్టం సుమా.
నిజమే భయ్యా.
ఎలాగా? అయ్యో అయ్యో, అయ్యో కొంప ముంచేటట్టున్నారు బాబాయ్. దండం పెడతా, వెళ్ళిపోండి బాబాయ్, వెళ్ళిపోండి
ప్లీజ్. బేటా, నీ కోసం లెగ్ పీసులు తెచ్చినా.
అయ్యో బాబాయ్ వద్దు పెద్ద నాన్న, వెళ్ళిపోండి.
చికెన్ తిని చాలా
ఏయ్, నువ్వు నోరు మీద బాబాయ్, వెళ్ళిపోండి బాబాయ్.
అరే బాయ్, ఎంతకాలం తింటావు పప్పు చింతకాయ పచ్చడి? లెగ్ పీస్
వద్దు బాబాయ్.
లేవు, మేనేజర్ సాలేగాడు వస్తుండు. నీచే ఆవో, నీచే ఆవో.
అమ్మయ్యా బతికిపోయాను బాబాయ్.
అబ్ కైసే భాయ్?
అరే సరిగ్గా మనోడి చేతిలో పడేలా ఇస్తరాగలవా?
నీకేమన్నా డౌటా? సుబాన్ అల్లా.
లెగ్ పీస్ ఫ్లయింగ్ రా.
ఏంటిది ఫ్లయింగ్ సాసరా?
అయ్యో అయ్యో బాబాయ్, అయ్యో.
అమ్మో చికెన్ ముక్కలు.
అమ్మో దొరికిపోయావురా.
పరి పదం పద.
ఎవడేశాడు?
ఏమై బంగారాజు, ఏంటది?
ఆ, ఆ ఏముంటది, ఉల్లి పకోడీలు.
ఏ, దాంట్లో ఏంటో చెప్పు. ఆ ఉల్లి పకోడీ బాగుంటుంది తినడానికి.
తింటే అయిపోతావు సంపంగి.
అయిపోయినా సరే నేను ఇదే తింటాను.
అయిపోతావు నా మాట సంపంగి. అరే సంపంగి, ఓరి దేవుడు.
ఉమ్మనాడే ఉల్లిపాయ పకోడీ మీ అందరికీ పెడదామని తెచ్చా.
ఉల్లిపాయ పకోడీయా? ఆహా నానా, ఇది పకోడీ పీసు కాదు, కోడి పీసు.
అయ్యో అయ్యో అయ్యో, ఎరా బ్రాహ్మణ ద్రోహి, ఉల్లిపాయ పకోడీ అని చెప్పి మా చేత కోడి మాంసం తినిపించాలని వచ్చావా? అదెవరో రాలిపోపట్రా?
పారేయండి, అప్ప, అందరూ పారేయండి.
ఏయ్, హోమం జరిగే ఇంట్లోకి ఈ దరిద్రాన్ని ఎవరు తెచ్చారా?
అయ్యా, ఈ దుర్మార్గం గురించి మాకేమి తెలియదయ్యా.
అడ్డమైన కోడి కాళ్ళు తెచ్చి మా చేత తినిపించాలని చూశాడు కులద్రోహి.
మేము తెలియక తినపోతుంటే మా నాన్నగారు విసిరేమన్నారని మేము విసిరేసాం అంతే.
ఈ ప్యాకెట్ నాకు బంగారు రాజు ఇచ్చాడు.
ఏంటా నువ్వు మాట్లాడేది? క్యాంప్ నువ్వు చేసి సిబిఐ ముందు నన్ను నిలబెడతావేంటి?
యాగం వీడి చేత చేయించట్లేదని చెప్పి కడుపులో కుట్ర పెట్టి తిరుగుతున్నాడు.
రేయ్, వీడిని ఇంట్లోంచి గెంటేయండిరా.
రేయ్ బంగారాజు, అధిష్టానం ముందు కుట్ర పడి నన్ను ఇంట్లోంచి బహిష్కరిస్తావా? రేయ్, నేను అంత చూస్తాను రా, ఇదే నా శబ్దం.
నాయుడు గారు, ఈరోజు శ్రావణ పంచమి శుక్రవారం. ఈ పసుపు కుంకుమ ఈ ఇంటి ఆడపడుచుకిస్తే శుభప్రదం. అందుకే ఇది మీ చెల్లెలు సరస్వతి గారికి.
పార్వతి!
అయ్యా,
ఎంత కోపం ఉన్నా సరస్వతి గారు మీ చెల్లెలు, ఆవిడని క్షమించి మీరు.
నా తమ్ముణ్ణి కూతుర్ని చంపడానికి ప్రయత్నించిన ఆ భాషా కుటుంబం ఈ యాగం అయ్యేంత వరకే ప్రశాంతంగా ఉంటుంది, ఆ తరువాత ఉండదు.